మన మాటల్లో పునరుద్ధానం ఉందా? మన క్రియలలో పునరుద్ధానం ఉందా? మన భక్తిలో పునరుద్ధానం ఉందా? పునరుద్ధానం అంటే క్రొత్తది, తిరిగి లేపబడే అనుభవం. మన మాటలు ఎలాగున్నాయి అలాగే ఉంటే మన పునరుద్ధానంలో అడుగుపెట్టిన వారం కాదు. మన క్రియలు ఎలాగున్నామో అలాగే ఉంటే మన పునరుద్ధానంలో అడుగుపెట్టిన వారం కాదు. పునరుద్ధానం రుచి చూసిన వారం కాదు. పునరుద్ధానమును కోరుకున్న వారం కాదు. పునరుద్ధానమును కోరుకున్నటువంటి వారమై ఉంటే మనలో అన్ని క్రొత్తగానే కనబడతాయి. ఈ క్రొత్త జీవితము మనల్ని పరలోక రాజ్యానికి చేరుస్తుంది. కాబట్టి ఆయన సమాధిలో లేడు గనుక నీవు కూడా ఈ మధ్యాహ్న కాల సమయంలో గమనించాలి. మనము ఎక్కడున్నామో అక్కడ మనం ఉండకూడదు. మనం ఎక్కడుండాలి? మనము ఆయన ఆశీర్వాదకరమైనటువంటి స్థలములోకి అవకాశము కల్పించుకునేటువంటి స్వభావాలతోటి మారు మనస్సును, రక్షణను, అలాగే బాప్తిస్మమును, మన క్రియలలో మార్పును కలిగినటువంటి వారమై ఆయన స్థలములో మనము కూడా నివసించటానికి యోగ్యులముగా ముందుకు కొనసాగేటువంటి వారమై ఉండాలి. కాబట్టి ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు జరగబోయేటువంటి వాటన్నిటినీ తెలియపరచబడినటువంటి మాటలన్నిటి ప్రకారముగా ఆయన బ్రతికాడు, మరణించాడు, తిరిగి లేచాడు. మనము బ్రతుకుతూ ఉన్నాం. మన జీవితంలో కావాల్సింది ఏమిటంటే మనము కూడా చనిపోయినటువంటి అనుభవం ఉండాలి, మరలా తిరిగి లేచిన అనుభవం కూడా మన జీవితంలో ఉండాలి. అది ఎవరిని బట్టి? క్రీస్తును బట్టి. క్రీస్తు ప్రకారముగా మనము లోకములో మనం మరణించిన వారమై క్రీస్తుతో కూడా బ్రతికింపబడినటువంటి అనుభవంలో మనం కొనసాగే వారమై ఉండాలి. మనం లేపబడినప్పుడు మన యొక్క ఆలోచనలు, మన యొక్క మాటలు, మన యొక్క క్రియలు అవన్నీ కూడా దేవునికి ఇష్టమైనవిగా మనము కొనసాగించే వారమై ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. విత్తనము విత్తేటప్పుడు ఎలా కనపడుతుంది? పాతదిగా కనపడుతుంది. కానీ విత్తిన తరువాత 2 రోజులు 3 రోజుల తర్వాత ఎలాగది లేపబడుతుంది? నూతనంగా లేపబడుతుంది. ఇది ఎంత అందంగా కనపడుతుంది ఆ మొక్క.
ప్రారంభంలో అది విప్పుకొని బయటకు వస్తూ ఉన్నప్పుడు ఎంత సౌందర్యంగా కనబడుతుంది, ఎంత యోగ్యమైనదిగా కనబడుతుంది. ఏ కల్మషము లేకుండా పాత జీవితం అంతటి భూమిలోనే పెడుతుంది, కొత్త జీవితం మాత్రమే పైన కనబడుతుంది. అలా మన జీవితంలో నూతనమైనటువంటి స్వభావము కలిగిన వారమై, నూతన పరచబడినటువంటి వారమై, నూతన ఆలోచనలతోటి, నూతన క్రియలతోటి, నూతన పద్ధతులతోటి దేవునికి ఆరోహణమై ఆయన స్థలములో అవకాశము కలిగి ఉండినటువంటి అనుభవంతో మనమందరం కూడా యోగ్యులమైనటువంటి స్వభావముతోటి పైకి లేపబడినటువంటి వారమై, ఆయన పునరుద్ధానుడై ఉన్నాడు కనుక పాపములతో పాతి పెట్టబడ్డాడు, పునరుద్ధానముతో లేపబడి ఉన్నాడు కనుక మనము మన పాత జీవితమును పాతిపెట్టి నూతన స్వభావంతో నూతన ఆలోచనతో లేపబడినటువంటి వారమై ఆయన మార్గములో కొనసాగునట్లుగా ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రతి ఒక్కరూ కూడా కళ్ళు మూసుకుందాం. దేవుడిచ్చినటువంటి ఈ శ్రేష్ఠ సమయం, వినబడినటువంటి ఈ కొద్ది మాటలు నీ జీవితంలో మార్పును తీసుకురాగలిగితే దేవుడు కోరుకుంటున్నాడు. ఆయన ఏమై ఉన్నాడో అది నీవు కూడా అయి ఉండాలని కోరుకుంటా ఉన్నాడు. ఆయన మనిషి కుమారునిగా ఈ లోకమునకు వచ్చాడు. పాపిగా ఆయన తన శరీరమును మన కొరకై ప్రాణము పెట్టిన దేవుడుగా ఉన్నాడు. అంత మాత్రమే కాదు, ఆయన సజీవుడై తిరిగి లేచినటువంటి దేవుడుగా ఉన్నాడు. ప్రతి ఒక్కరం కూడా జ్ఞాపకం చేసుకుందాం. ఈ అనుభవం మన జీవితంలో ఉందా? ఈ అనుభవాన్ని మనం కలిగి ఉన్నామా? పునరుద్ధానపు సందేశము ఈ మధ్యాహ్న కాల సమయంలో మనం జ్ఞాపకం చేస్తూ ఉన్నటువంటి దేవుని మాటలు మనం ఆలోచన చేస్తూ ఉంటే, వినబడినటువంటి ఈ వర్తమానము నీ హృదయంలో దేవుడు క్రియ కలిగించాలని గుడ్ ఫ్రైడే అలాగే EASTER మన జీవితంలో వస్తూ ఉన్నాయి, పోతూ ఉన్నాయి. మనం మరణించినటువంటి అనుభవాన్ని కలిగి ఉన్నామా? పాత జీవితముతోటి కొత్త జీవితముతోటి పునరుద్ధానపు అనుభవం కలిగి ఉన్నామా? శ్రేష్టమైనటువంటి ఈ పునరుద్ధానపు అనుభవాన్ని కలిగినటువంటి వారం అయి ఉంటే క్రీస్తుతో కూడా మనము దేవుని రాజ్యమునకు వారసులమై ఉంటాం. ఒకసారి మనల్ని మనం ఆలోచన చేసుకుందాం. ఒకసారి మనల్ని మనం పరిశీలన చేసుకుందాం.
నీ జీవితం ఎంతో ఆశీర్వాదకరముగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ పునరుత్థానపు ఆరాధన, EASTER పర్వదినమున నీవు గ్రహించినటువంటి మాటలను ఒకసారి ఆలోచన చేసుకో. ఈ జీవిత కాలం మట్టుకే మనం నిరీక్షించిన వారమైన యెడల మనకంటే దౌర్భాగ్యులు ఎవరు లేరు. మరి శ్రేష్టమైనటువంటి పునరుత్థానమును పొందగోరినటువంటి వారమై ఉన్నట్లయితే దేవుడిచ్చినటువంటి ఈ అవకాశమును సద్వినియోగపరుచుకుంటూ ఆయన ఏమై ఉన్నాడో అట్టి రీతిగా మన జీవితాన్ని మనం మలుచుకునేటువంటి వారమై ఉండాలి. వాక్యం సెలవిస్తా ఉంది, ఆయన సమాధిలో లేడు, ఆయన లేపబడి ఉన్నాడు. ఆయన 12 మంది శిష్యులకు కనబడుతూ ఉన్నాడు, 500 మందికి పైగా కనబడుతూ ఉన్నాడు. మగ్దలేనే మరియయు, యోహాను తల్లి అయిన మరియయు, సలోమి అనబడేటువంటి వారు పెందల కడ లేచి చూసినప్పుడు వారికి ఖాళీ సమాధి కనబడతా ఉంది. ఈ మధ్యాహ్న కాల సమయంలో ఈ పునరుత్థానపు ఆరాధనలో దేవునితో మాట్లాడినటువంటి మాటలు మనం ఆలోచన చేస్తే, మనకిచ్చినటువంటి ఈ పునరుత్థానమును మనం ఎంతవరకు ఉపయోగించుకోగలుగుతా ఉన్నాం? ఆయన మన పాపముల నిమిత్తమై శ్రమపడ్డాడు, కష్టపడ్డాడు, ఉమ్మివేయబడ్డాడు, బాధలను భరించాడు, సిలువలో తన ప్రాణమును పెట్టడానికి ఇష్టపడ్డాడు. కారణం, నీవు నేను చేసినటువంటి దోషమును బట్టి, పాపమును బట్టి మన మీదకి రావాల్సినటువంటి శిక్షను ఆయనే భరిస్తూ వచ్చాడు. దేనికోసము? మన పాపముల నిమిత్తమై ఆయన మరణించి ఉన్నాడు. ఇప్పుడు మరల ఎందుకు తిరిగి లేచాడు మూడవ దినమున? ఎందుకు ఈ ఆదివారం దినమున ఆయన తిరిగి లేచి ఉన్నాడు? ఆయన లేచిన ఉద్దేశమును మనం ఆలోచన చేయగలిగిన వారమైతే, ఆయన ఎందుకు లేచాడు? మరి శ్రేష్టమైన ఈ పునరుత్థానమును ఎందుకు మనకు అనుగ్రహించాడు? నూతనమైనటువంటి మహిమ కలిగినటువంటి శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదమును దేవుడు నీకు అనుగ్రహించాలని, ఆయన శరీరధారిగా ఉన్నంతసేపు ఆయన సమాధిలోనే ఉంచబడ్డాడు. ఆయన ఎప్పుడైతే మహిమ దేహాన్ని కలిగి ఉన్నాడో ఆయన తిరిగి దేవుని కుడి పార్శ్వమున ఆరోహణమై ఉన్నాడు. దేవుని యొక్క కుడి పార్శ్వమున అవకాశము మనకు కలిగి ఉండాలి అని అంటే మన జీవితంలో పునరుత్థానం అనేది ప్రాముఖ్యమైనది. ఈ పునరుత్థానమును నీ జీవితంలో నువ్వు అనుభవించగలిగినట్లయితే నూతనమైనటువంటి ఆశీర్వాదములను దేవుడు నీకు అనుగ్రహించాలని కోరుకుంటా ఉన్నాడు. దేవుడిచ్చినటువంటి శ్రేష్ఠ పునరుత్థానము నీ జీవితంలో నూతనమైనటువంటి కార్యములు కలిగించాలని కోరుకుంటున్నాను. శరీరధారిగా సమాధిలో ఉన్నాడు, మహిమ దేహముతోటి ఆయన పునరుత్థానుడై ఉన్నాడు. శరీరము ఇంకా నీలో ఉంది అంటే నువ్వు ఇంకా పాతి పెట్టబడినటువంటి స్థితిలో ఉన్నావు. ఇంకా శరీరం మనలోనే పనిచేస్తూ ఉన్నట్లయితే మనము పునరుత్థానపు అనుభవం లేనటువంటి వారమే. ఒకవేళ పునరుత్థానపు అనుభవం కలిగినటువంటి వారమై ఉన్నాము అంటే ఆ పునరుత్థానపు అనుభవంలో నువ్వు పైనున్న వాటినే వెతుకుతావు కానీ కింద ఉన్నటువంటి వాటి కొరకు ప్రయాసపడవు. పైన వారి కొరకు నువ్వు ఈ శ్రేష్టమైనటువంటి ఈ పునరుత్థానం నీ జీవితంలో దేవుడు అనుభవించి ఆశీర్వాదకరముగా మార్చినట్లుగా ప్రార్థన చేసుకుందాం. ప్రేరేపించబడిన వారు ఒకరు ప్రార్థన చేయాలని ప్రభు పేరిట తెలియపరుస్తా ఉన్నాను.